Sarpanch అకాడమీకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయే టాపిక్ సో సర్పంచ్గా గెలవడానికి గ్రామ సభలో మాట్లాడటం. సో మనందరికీ తెలుసు, ఆ, ప్రతి విలేజ్లో గ్రామ సభ అనేది అవుతుంది. సో ఈ గ్రామ సభ అనేది ఒక ఛాన్స్ అన్నమాట, నిన్ను నువ్వు చూపెట్టుకోవడానికి, ఆ, జనాల హృదయాల్ని గెలుచుకోవడానికి. సో ఇది ఎంత మాత్రము నీ పవర్ని, నీ యాంగర్ని చూపెట్టడానికి ప్లేస్ కాదు. సో అందుకోసమే ఈ గ్రామ సభని నువ్వు ఎఫెక్టివ్గా యూజ్ చేసుకొని ఒక మంచి హోప్ క్రియేట్ చేయగలిగితే, ఒక భూమిపుత్రుని లెక్క, సన్ ఆఫ్ the soil లెక్క మాట్లాడగలిగి జనాల్ని హృదయాన్ని గెలుచుకోగలిగితే డెఫినెట్గా జనాలందరూ నీతో నడవడానికి చూస్తారు. సో అందుకోసమే డెఫినెట్గా ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని నీ విజన్ని, నీ కమిట్మెంట్ని, కేర్ని రిఫ్లెక్ట్ చేస్తే సో ఆ జనాలందరూ ఓటర్లుగా మారుతారు, నిన్ను సర్పంచ్గా గెలిపిస్తారు. ఓకే, సో అందుకోసమే స్పీచ్లో ఏమేమి ఇంక్లూడ్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, హోప్ క్రియేట్ చేయాలంటే ఎట్లా, సో ఏ ఏ పాయింట్స్ కవర్ చేయాలి, సో ప్రతి ఒక్కరిని టార్గెట్ ఎట్లా చేయాలి, ఆ టార్గెట్ అంటే సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాటికి సొల్యూషన్స్ ఎట్లా చెప్పాలి, ఎమోషనల్గా ఎట్లా కనెక్ట్ అవ్వాలి, సో నీ విజన్ రిఫ్లెక్ట్ అవ్వాలి ఆ స్పీచ్లో. సో అందుకోసమే ఒక డీటెయిల్డ్ క్లాస్ చేసిన. గ్రామ సభ డెఫినెట్గా ఒక గేమ్ చేంజరు, ఎందుకంటే అదొక విలేజ్ పార్లమెంట్ లెక్క, జనాలు అందరూ వింటారు, డిస్కస్ చేస్తారు, జడ్జ్ చేస్తారు. సో ఒక సర్పంచ్ క్యాండిడేట్కి ఇది ఒక ఒక ఇంపార్టెంట్ టాస్క్ అన్నమాట. సో ఆ స్పీచ్ ఎట్లా రెడీ చేసుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, డెలివరీ చేసిన దాన్ని తర్వాత ఎట్లా అనలైజ్ చేయాలి, ఇంకేమేమి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. సో అందుకోసమే ఒక డీటెయిల్ క్లాస్ చేసి సర్పంచ్ గెలుపు మంత్రం అనే కోర్సులో పెట్టిన. సో సింపుల్, మీరు Sreekanth Sir Classes App డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో నామినల్ ఫీకే ఈ కోర్స్ ఉంది, పర్చేస్ చేయండి. దాంట్లో చాలా వీడియోస్ పెట్టిన, ప్రతి ఒక్క వీడియో మీరు సర్పంచ్గా గెలవడానికి ఒక్కొక్క స్టెప్ లెక్క యూజ్ అవుతుంది. ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి, సర్పంచ్ అవ్వండి. Okay, so see in the course. Bye bye.